మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువులు చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి బాబు తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
చిన్ని చెరువేమో ఓ పూల తోటాయి.
వాకిళ్ళు వచ్చి ముగ్గులు పెట్టింది, అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిన్నే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే, పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పెంచే.
పచ్చాని పల్లె మబ్బులు లేసింది, వాకిళ్ళు మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి,
ఓ లాలి ముద్దుల గుమ్మడి.
భలే చిరుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి,
ఓ లాలి ముద్దుల గుమ్మడి.
మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగనవే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ చింతలు పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది, అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది.
ఆడి పాడుతుంది నది మురిసే కళ్ళు
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో, ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మాలేలో, మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఊరన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే చెమట చుక్క పాట. రాలే కన్నీరు నవ్వుల్ని పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి కాముల బలాలే, బడికి పోయే చెల్లి బతుకమ్మలెత్తే, పడి లేచే పాపలు కళ్ళు.
ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
సమస్త గ్రామ ప్రజలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఎడపల్లిలో బతుకమ్మ పండుగ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అన్ని ఊర్లలో దసరా టైంలో, దసరా కన్నా ముందు బతుకమ్మ జరిగితే ఎడపల్లిలో దసరా తర్వాత 3 రోజులకు కానీ 5 రోజులకు కానీ బతుకమ్మ జరుపుకోవడం విశేషం. దీనివల్ల అన్ని గ్రామాలకు చెందిన మా ఆడపడుచులందరూ ఇక్కడికి రావడం, పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, అందరూ భాగస్వామ్యం కావడం మాకెంతో ఆనందం కల్పిస్తుంది. ఇలాగే ప్రతి సంవత్సరం ఆనందంగా అందరూ పండుగ జరుపుకోవాలని మరోసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
మొక్కింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి,
ఓ లాలి ముద్దుల గుమ్మడి.
భలే చిరుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి,
ఓ లాలి ముద్దుల గుమ్మడి.
మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు పల్లె మబ్బుల్లో లేసింది వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఊరన్ని పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే కమడ చుక్క పాట, రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి కాములాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ ఎత్తే, బడి లేచే పాపలు తండ్రు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో. బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఊరన్ని పులకించే మట్టి మనుషులాట.
కెమెరా చేస్తున్నా, కెమెరా
సార్. ఇక్కడ పెద్ద క్రౌడ్ ఉంటుంది ఇంకా.
అడగాలి.
వీడియో లేరు అడగాలి.
మేము NIZAMABAD నుంచి వచ్చినామండి. మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు ఇది ఎడపల్లి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే దసరా తర్వాత బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడం స్పెషల్. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ ఊళ్ళో పుట్టిన ఆడపిల్లలు అత్త వాళ్ళ ఊర్లో బతుకమ్మలు సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ తిరిగి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ కూడా బతుకమ్మలు సెలబ్రేట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. మా అత్తమ్మకి పెళ్ళై 50 ఇయర్స్ అవుతుంది. 50 ఇయర్స్గా తను అక్కడ సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వస్తుంది. మా అత్తమ్మకి ముగ్గురు కోడళ్ళం. మేము కూడా, నాకు పెళ్ళై 10 ఇయర్స్ అవుతుంది. మేము కూడా 10 ఇయర్స్ నుంచి ఇక్కడికి వచ్చి బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
గ్రామ ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ ప్రత్యేకమైనది ఏంటంటే అన్ని ఊర్లలో దసరాకి ముందే బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. కానీ ఇక్కడ ఎడపల్లిలో మాత్రం బతుకమ్మ పండుగ అనేది దసరా తర్వాత జరుపుకుంటారు. దీనికి కూడా ఒక కారణం ఉంది. అధిక సంఖ్యలో ఆడబిడ్డలు వచ్చి ఇక్కడ బతుకమ్మలో పాల్గొనడమే ఇక్కడ చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే దసరా తర్వాత జరుపుకుంటాం కాబట్టి బతుకమ్మ అయిన తర్వాత ఈ ఊరికి ఆ స్పెషాలిటీ ఉందన్నమాట. కాబట్టి మీరు కూడా నెక్స్ట్ ఇయర్ వస్తే విజిట్ చేయండి.
మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువులు తల్లి నిన్ను సాగనంప చివరి
చిన్ని చెరువేమో ఓ పూల తోటాయి. వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది. కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే, పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పెంచే.
పచ్చాని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చిరుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగనవే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు. పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో, ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఊరన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే కమడ చుక్క పాట. రాలే కన్నీరు నవ్వుల్ని పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి కాములాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ ఎత్తే, బడి లేచే పాపలు తండ్రు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా సంసారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువులు చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి బాబు తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
చిన్ని చెరువేమో ఓ పూల తోటాయి. వాకిళ్ళు వచ్చి మొక్కులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది. కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పెంచే.
పచ్చాని పల్లె మప్పుల్లో లేసింది, వాకిళ్ళు మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చిరుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సిందలు. పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో, ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మాలేలో. మన బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఊరన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే కమడ చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి కాములాటలాడే, బడికి పోయే తల్లి బతుకమ్మ ఎత్తే, బడిలేచే పాపలు తండ్రు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువులు చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి బాబు తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
చిన్ని చెరువేమో ఓ పూల తోటాయి. వాకిళ్ళు వచ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది. కాపాడమంటూ గౌరమ్మ అడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే, పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చాని పల్లె మబ్బుల్లో లేసింది వాకిళ్ళు, పల్లె మబ్బుల్లో లేసింది వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఊరన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే కమడ చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి కాములాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ ఎత్తే, బడి లేచే పాపలు తండ్రు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రాజే.
అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువులు చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి బాబు తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
చిన్ని చెరువేమో ఓ పూల తోటాయి. వాకిళ్ళు వచ్చి మొక్కులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది. కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చిరుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగనవే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సిందలు. పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మాలేలో మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఊరన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే కమడ చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి కాములాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ ఎత్తే, పడిలేచే పాపలు కళ్ళు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మాలేలో.
ఊరన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే కమడ చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి కాములాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ ఎత్తే, పడిలేచే పాపలు కళ్ళు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మాలేలో.
ఈరోజు శనివారం ఎడపల్లిలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం కూడా, ప్రతి ఏటా కూడా ఎడపల్లి మండల కేంద్రంలో దసరా తర్వాత ఈ బతుకమ్మ పండుగను నిర్వహించుకుంటారు. ఎందుకంటే ఆనవాయితీ ప్రకారం ఎక్కడ చూసినా కూడా దసరా పండుగకు ముందు రోజే బతుకమ్మ సంబరాలు పూర్తవుతాయి. కానీ ఎడపల్లి మండలంలో గతంలో కొన్ని దశాబ్దాల క్రితం ఎడపల్లి మండలంలో బతుకమ్మ పండుగ నిర్వహించుకునే సమయంలో స్థానిక దేశ్ముఖ్ ఇంటి నుండి బతుకమ్మ జాతర ప్రారంభమవుతుంది. ఆ సమయంలో అక్కడ జవాను తుపాకీని పేల్చి ఉత్సవాలను బతుకమ్మ జాతర ప్రారంభిస్తారు. ఆ సమయంలో తుపాకీ పేలి అక్కడ సిపాయి చనిపోవడం జరిగింది. ఆనవాయితీ ప్రకారం తమకు అచ్చి రాలేదు అన్న కారణంగా దసరా తర్వాత ఈ పండుగను నిర్వహించుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. ఎందుకంటే దసరా తర్వాత పండుగ ఎందుకు నిర్వహించుకుంటారంటే అన్ని గ్రామాలలోనూ అన్ని ప్రాంతాలలోనూ దసరా ముందే ఈ బతుకమ్మ పండుగ జరుగుతుంది. ఎడపల్లిలో దసరా తర్వాత ఈ ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇక్కడ ఈ గ్రామం నుండి ఇతర ప్రాంతాలకు వెళ్ళిన ఆడపడుచులు కానివ్వండి, ఇక్కడి అత్తారింటికి వచ్చే కోడలు కానివ్వండి, ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు పాల్గొని ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటారు. ఎక్కడ చూసినా కూడా జనసందోహం కిటకిటలాడుతుంది. ప్రతి ఇంట పండగ వాతావరణం నెలకొంటుంది. ఎందుకంటే ఆడపడుచులు కానివ్వండి, కోడళ్ళు కానివ్వండి, ఆ ఇంటికి వచ్చి ఈ పండుగ నిర్వహించుకుంటారు. మిగతా పండుగలంతా కూడా ఎవరిలో వారు నిర్వహించుకుంటారు. బతుకమ్మ పండుగను మాత్రం ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహించుకొని ఆడపడుచులంతా కలిసి ఈ బతుకమ్మ పండుగ నిర్వహించుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు కూడా ఈ కన్నుల పండుగ బతుకమ్మ పండుగ నిర్వహించుకున్నారు. ఎక్కడ చూసినా గల్లీ గల్లీలో కూడా పండగ వాతావరణం నెలకొంది. ప్రతి ఇంట చీరకట్టుతో మహిళలు తలలో సిగపూలు పెట్టుకొని ఈ పండగలో పాల్గొనడం జరిగింది. ప్రతి కార్యక్రమం ప్రతి గల్లీలోనూ ఈ పండగ వాతావరణం నెలకొంది. ఇక్కడ బతుకమ్మ చెరువు కూడా బతుకమ్మ చెరువుగానే ఇప్పటికీ పిలుస్తారు. అక్కడ ప్రత్యేక ఏర్పాట్లను అధికారులు చేశారు. అక్కడే ఈ బతుకమ్మలను నిమజ్జనం చేశారు.